మీ అందరికీ తెలిసిన విషయమే, వీళ్ళెవరో కాదు. ఒకసారి ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలారా మీరు చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకొని, ఇందిరా పార్క్ వద్ద నిరుద్యోగుల ధర్నా. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిరుద్యోగ యువతకు తీవ్ర అన్యాయం జరిగిందని టీఎస్పీఎస్సీ అభ్యర్థులు అన్నారు. ఏంది, వివిధ శాఖలలో ఖాళీ ఉన్న పోస్టులకు ఎగ్జామ్స్ నిర్వహించిన రిజల్ట్స్ మాత్రం రిలీజ్ చేయలేదని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. AEE group 4 JL ఫలితాలు కూడా విడుదల చేయాలనుకున్నారు. శనివారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్లో నిరుద్యోగులు నిరసన తెలిపారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా అధికారంలోకి వచ్చింది? డాక్టర్ రియాజ్ అని ఉంటాడు, నిరుద్యోగుల పక్షాన యాత్ర కూడా చేసారు బస్సు పెట్టి. మీ అందరికీ కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా, నేనేం చెప్తున్నానంటే ఇప్పటి వరకు కూడా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది, వీళ్ళు అధికారంలోకి వచ్చాం కారణం ఎవరో తెలుసా? మొట్టమొదటిసారిగా యువత. చాలా నియోజకవర్గాలలో 119 నియోజకవర్గాలకు సంబంధించి నేను పక్కన పెడతా, వీళ్ళ ప్రభావం ఎన్ని నియోజకవర్గాలు తిరిగింది తెలుసా? 35 నియోజకవర్గాల మీద పడ్డది. ఒక నియోజకవర్గం అయితే పూర్తి స్థాయిలో డెవలప్మెంట్కి ఇక పూర్తి స్థాయిలో 80% అయిపోయింది. రోడ్లు కానీ, అక్కడ ఏంది వ్యవసాయ రైతులకు సంబంధించిన కెనాల్ కాలువలు కానీ, నీటికి సంబంధించి రవాణా సౌకర్యం కానీ, ఆసుపత్రి కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు అందుబాటులోకి తెచ్చే అంత పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఓ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి, కానీ అలా అతను కూడా ఓడిపోయిన పరిస్థితి. చాలా మంది కూడా గెలుస్తారు ఖచ్చితంగా కూడా సర్వేలు చెప్పినా అన్ని చెప్పినా కూడా ఓడిపోయిన పరిస్థితి కనబడ్డది. ఎందుకో తెలుసా? ఇగో వీళ్ళు అధికార మార్పిడి లక్ష్యంగా అధికారాన్ని పూర్తి స్థాయిలో అందిపుచ్చుకొని ఈ అధికారాన్ని వద్దు బాబోయ్ కేసీఆర్ పాలన అంటూ పోరాటం చేసిన ధీరులు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, నిరుద్యోగులు దేనికోసం అంటే వాళ్ళ ఉద్యోగాల కోసం, వాళ్ళ ఉద్యోగాల హక్కుల కోసం, వాళ్ళ పోరాటం కోసం. ఇప్పటికీ మాకు ఉద్యోగాల గురించి ఇంకా ఎన్ని రోజులు ఈ విధంగా చేస్తారు, ఎట్లా మా బతుకులేంది, మా జీవితాలు ఏంది అంటూ కూడా వాళ్ళ ఏంది ఒక కార్యాచరణతో పూర్తి స్థాయిలో అదరక బెదరక ముందుకు సాగిన ఆ పోరాట యోధులు వీళ్ళు నిరుద్యోగులందరూ. నేను చెప్తున్నా కదా, ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే కారణం, బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే కారణం ప్రధానంగా కూడా మూలం వీళ్ళే అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు. నేను చెప్తున్నా కదా, నిరుద్యోగులకు సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటో తెలుసా? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, దానితో పాటుగా మరొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కల్పనతో పాటుగా ఏంది అనేక రకాలుగా కూడా ఇబ్బంది పాలైన వ్యక్తులను కూడా తెర మీదకి తీసుకురావాలి. ఇక్కడ మూడు అంశాలు రేవంత్ రెడ్డి ముంగట పెడుతున్నా నేను. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రేవంత్ రెడ్డి ముంగట మూడు అంశాలున్నాయి. ఒకటి, తెలంగాణ ప్రజలారా, ఈ నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, నెంబర్ 1. నెంబర్ 2, ఇటు శ్రీకాంతాచారి మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమ మలిదశలో అమరుడైన మన ఏంది రాష్ట్ర సాధనకు కీలకమైన ఘట్టం శ్రీకాంతాచారి వాళ్ళ కుటుంబానికి సంబంధించి, అమరవీరుల కుటుంబాలకు సంబంధించి పూర్తి స్థాయిలో తక్షణంగా కూడా వీళ్లకు ఇక్కడ ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం కానీ శ్రీకాంతాచారి తల్లికి, దాంతో పాటు అమరవీరులకు సంబంధించి అందరికీ న్యాయం చేయడం కానీ, వాళ్ళకంటూ ఒక స్పెషల్ ఫండ్ పెట్టడం కానీ, దానితో పాటు ఉద్యమకారులకు సంబంధించి గాయాల పాలై కన్నీళ్లతో ఉన్న వాళ్లకు సాయం చేయడం కానీ, దాంతో పాటు ఇప్పుడు అధికారం రావడానికి దోహదపడడానికి అనేక రకాలుగా కూడా పూర్తి స్థాయిలో పనిచేసిన వారందరికీ కూడా భరోసానివ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది అనేది, ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉన్నది అనేది మర్చిపోవద్దు. మరి ఈ రోజు నిరుద్యోగులు ఇంకా ఆందోళన చేయాల్సి అన్న దౌర్భాగ్య పరిస్థితి ఉందా? ఇంకా కూడా వీళ్ళు ధర్నా చౌక్లో నిరసన తెలిపాలా? వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా? గత ప్రభుత్వంలో జరిగిన విధంగానే ఇప్పటి ప్రభుత్వం కూడా మళ్ళీ వీళ్ళని ఏ విధంగా కుట్రంగా మళ్ళీ మోసాలే జరుగుతాయా, లేకపోతే వీళ్ళ జీవితాలలో వెలుగొస్తుందా అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.